అందరికీ నమస్కారం అండి. అత్తగారి కథలు రెండో భాగంలో కథ పేరు దుబారా ఖర్చులు. రచన LVJaya. కథాపఠనం పద్మావతి. సమర్థ్కి కూతురు పుట్టాక కొత్త ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కొత్త ఇంటికి మొదటిసారి వచ్చిన సమర్థ్ వాళ్ళ అమ్మ రాధ వస్తూనే ఇల్లంతా తిరిగి చూసి, ఇంత పెద్ద ఇల్లు ఎందుకురా, దుబారా ఖర్చు, ముందున్న ఇంట్లోనే ఉండొచ్చు కదా అంది. ఆ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు సరిపోదు కదమ్మా, అందుకని ఈ రెండు టూ బెడ్రూమ్లు ఉన్న ఇల్లు తీసుకున్నాను అన్నాడు సమర్థ్. మీ ఆవిడ అడిగిందా ఈ ఇల్లు తీసుకోమని అంది కోడలు జాగృతిని చూస్తూ. లేదని చెప్పాడు సమర్థ్. బాగా వెనకేసుకొస్తున్నావు మీ ఆవిడ్ని, ఇంటి నిండా అక్కర్లేని వస్తువులే ఉన్నాయి, దుబారా ఖర్చులు అంది జాగృతిని కోపంగా చూస్తూ. కొడుకుతో నెమ్మదిగా, కూతురు కూడా వచ్చింది కదా ఇప్పుడు, ఇంకా ఖర్చు పెరుగుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పింది రాధ. నువ్వు వచ్చావు కదా, అన్నీ దగ్గరుండి నేర్పించు అని రాధకి చెప్పి వెళ్ళిపోయాడు సమర్థ్. సమర్థ్ బయటికి వెళ్ళగానే తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం మొదలుపెట్టింది రాధ. నా కూతురి ఇంట్లో కర్టెన్స్, బెడ్ పక్కన మాట్స్ ఉన్నాయని నువ్వు కూడా కొనేసి ఉంటావు, నా కూతురికి నీకు పోలిక అంది జాగృతితో. జాగృతి రాధని చూసి ఊరుకుంది. అవసరమైన వస్తువులు, పిల్లలు ఆడుకునే బొమ్మలు తప్ప ఇంకేమీ లేవు ఈ ఇంట్లో. అయినా అత్తగారు ఎందుకు ఎప్పుడు తిడుతూ ఉంటారో అనుకుంది జాగృతి. జాగృతి అంటే ముందు నుండి ఇష్టం లేదు రాధకి. జాగృతిని ఎప్పుడు ఏదో ఒకదానికి తిడుతూనే ఉంటుంది. జాగృతికి కూతురు పుట్టాక తన కొడుకు తనకి దూరం అయిపోతాడు అనిపించి జాగృతి మీద ఇంకా కోపం పెరిగిపోయింది రాధకి. లేచాక కాలు కింద పెట్టలేదేమో సుకుమారి, బెడ్ పక్కన మ్యాట్స్ వేసుకుంది. నా కూతుర్ని నేను కాలు కింద పెట్టకుండా పెంచాను, అది ఏదైనా కొనుక్కుంటుంది, నీకెందుకు అంది రాధ. నిజంగానే ఈవిడ కర్టెన్స్ మ్యాట్స్ గురించే తిడుతున్నారా, లేక వాళ్ళ కూతురులా నేను ఉండకూడదనుకుంటున్నారా అర్థం కాలేదు జాగృతికి. నీలాగా బ్యాగ్ ఊపుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోదు నా కూతురు, ఇంట్లోనే ఉంటూ భర్తని పిల్లల్ని చక్కగా చూసుకుంటుంది. కాబట్టి దాని భర్త దానికి కావలసినే కొంటాడు, నీకెందుకు ఇవన్నీ అంది రాధ. ఈవిడ వెళ్ళనిస్తే కదా బ్యాగ్ ఊపుకుంటూ ఆఫీస్కి వెళ్ళటానికి, ఎప్పుడో మాన్పించింది కదా, ఇంకా తిడుతుందేంటి ఈవిడ అని అనుకుంది జాగృతి. జాగృతి పెద్ద IT కంపెనీలో ఉద్యోగం చేసేది. కంపెనీ వాళ్ళు జాగృతి తెలివితేటల్ని చూసి అమెరికా పంపారు.
అక్కడ కొన్నాళ్ళు చేసి వచ్చింది. పెళ్ళయ్యాక కూడా మళ్ళీ పంపిస్తామన్నారు. ఆ విషయం తెలిసినప్పటి నుండి జాగృతిని ఉద్యోగం మానేయమని తిడుతూనే ఉంది రాధ. జాగృతికి ప్రెగ్నెన్సీ వచ్చాక ఆఫీస్కు వెళ్ళనివ్వకుండా చేసి వేరే ఊళ్ళో ఉన్న వాళ్ళ అమ్మ ఇంటికి పంపేసింది రాధ. జాగృతికి ఉద్యోగం మానేయాల్సి వచ్చింది. ఏ లోకంలో ఉన్నావు? నేను చెప్పేది వింటున్నావా? అత్తగారి మాటలకి ఆలోచన నుండి బయటకు వచ్చింది జాగృతి. నా కూతురింట్లో రేపు కిట్టి పార్టీ ఉంది. ఫ్రెండ్స్ అందరినీ పిలిచి భోజనం పెడుతోంది. ఇద్దరు పిల్లలతో చేసుకోగలదో లేదో. నేను వెళ్తాను సాయానికి. అవును, నీకేమైనా కిట్టి పార్టీ లాంటి అలవాట్లు ఉన్నాయా అని అడిగింది రాధ. లేదని చెప్పింది జాగృతి. అలాంటివేమీ పెట్టుకోకు, దుబారా ఖర్చు అంది రాధ. కూతురికి అలవా అలాంటి అలవాట్లు ఉంటే దుబారా ఖర్చు కాదనుకుంటా అనుకుంది జాగృతి. దాని ఫ్రెండ్స్ అందరూ రకరకాల బట్టలు వేసుకొని వస్తారు. నా కూతురు అందరికంటే స్పెషల్గా ఉండాలని పట్టులంగా జాకెట్టు కుట్టించి తెచ్చాను. బుట్ట చేతులు కూడా పెట్టించాను. చిన్నప్పుడు ఎప్పుడో వేసుకునేది ఇలాంటివి. మళ్ళీ వేసుకునే అవకాశం వస్తుందో రాదో అంటూ లంగా జాకెట్ చూసి మురిసిపోయింది రాధ. అయినా అదేం వేసుకున్నా అందంగా ఉంటుంది, నీలా కాదు అంది. ఆవిడ మాటల్ని తట్టుకోలేక తన కూతుర్ని తీసుకొని తన రూంలోకి వెళ్ళిపోయింది జాగృతి. నువ్వు అనవసరంగా ఎక్కువ బట్టలు కొనకు, దుబారా ఖర్చు అని వెనక నుంచి అంటున్న అత్తగారి మాటలు వినపడ్డాయి జాగృతికి. ఈవిడ ఏమీ మారలేదు. కూతురి గురించి గొప్పగా చెప్తూ కోడల్ని తిట్టాలి, అదే ఈవిడ లక్ష్యం అనుకుంది జాగృతి. కూతుర్ని పడుకోబెట్టి వంట చేయటానికి వెళ్ళింది జాగృతి. రాధ కూడా వెనకాలే వంటింట్లోకి వచ్చి, ఎన్ని సామాన్లో, ఇక ముందు నువ్వు ఒక్క చెంచా కొన్నా నాకు తెలియకుండా కొనటానికి వీల్లేదు అని గట్టిగా అరిచి చెప్పింది రాధ. ఆవిడ అరుపుకి తుల్లిపడింది జాగృతి. జాగృతి తీసిన కూరల్ని వెనక్కి పెట్టించి వేరే కూరలు తీసింది రాధ. ఒక అగ్గిపుల్లతో మూడు స్టౌలు వెలిగించి, చూడు ఇలా పొదుపు చేయాలి, దుబారా ఖర్చులు చేయకూడదు అంది నెమ్మదిగా. ఈవిడేంటి ఇంతలోనే గొంతు మార్చేసింది అనుకుంది జాగృతి. అప్పుడే సమర్థు వంటింటి వైపు రావటం చూసి, ఓ అందుకే ఈవిడ అగ్గిపుల్లతో పొదుపు పాఠాలు నేర్పుతోంది అనుకుంది జాగృతి. ఈ రోజు నుండి నా కొడుక్కి నేను వండి పెడతాను, నీ వంట తిని సన్నగా అయిపోయాడు అంది రాధ కొడుకుని చూస్తూ. పోనీలే, ఈవిడ వల్ల వంట పని తగ్గుతుంది అని సంతోషించింది జాగృతి. అప్పటికే స్టౌలు కొంతసేపటి నుండి వెలుగుతూ ఉండటంతో వంటిల్లంతా గ్యాస్ వాసన వచ్చింది. జాగృతికి రాధ మాటలకు వచ్చిన తలనొప్పి గ్యాస్ వాసన వల్ల ఇంకొంచెం పెరిగింది.
ఈవిడ దుబారా ఖర్చులు అని నన్ను తిడుతోంది, ఇంతసేపు గ్యాస్ పోయినా పర్వాలేదనుకుంటా అనుకుంది జాగృతి. నా కూతురు ఎంత బాగా వంట చేస్తుందో, నా దగ్గర ఉన్నప్పుడు ఒక్క పని కూడా నేను చేయించలేదు, ఇప్పుడు ఎంత కష్టపడుతుందో పాపం అని తన కూతురి గొప్పలు చెప్తూనే ఉంది. ఈవిడ కూతురికి ఏమీ నేర్పకుండా అత్తగారింటికి పంపచ్చు, కోడలు కొంచెం నేర్చుకొని వచ్చినా తిట్లు తప్పవు అనుకుంది జాగృతి. హోటల్స్కి వెళ్తారు కదా మీరు? జాగృతిని అడిగింది రాధ. ఏం సమాధానం చెప్పలేదు జాగృతి. సమాధానం చెప్పినా రాధ వినదు, అనాల్సినవి అనేస్తుంది. మీలా ప్రతివారం హోటల్కి వెళ్ళరు వాళ్ళు, ఏదో వారానికి ఒక్కసారే రెండుసార్లు వెళ్తారు. వారం అంతా కష్టపడుతుంది కదా, అందుకు వాళ్ళ ఆయన హోటల్స్కు తీసుకొని వెళ్తాడు, నువ్వేం వెళ్ళక్కర్లేదు అంది. రోజంతా కూతురు గురించి ఏదో ఒకటి చెప్తూ జాగృతిని తిడుతూ గడిపింది రాధ. ఆ రోజు రాత్రి జాగృతి మొహం చూసి, ఎప్పుడూ నవ్వుతూ ఉండేదానివి, ఏమైంది నీకు, ఈరోజు ఇలా ఉన్నావు అని అడిగాడు సమర్థ్. అత్తగారు ఉదయం తిడుతున్న విషయం చెప్పాలనుకుంది, కానీ సమర్థ్ ఏమంటాడు అని చెప్పలేకపోయింది జాగృతి. అమ్మ నీకు చాలా నేర్పానని చెప్పింది, ఏం నేర్పింది అని అడిగాడు. ముందు నేను ఒకటి అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి, అప్పుడు చెప్తాను అంది జాగృతి. సరే అన్నాడు సమర్థ్. ఒకరు ప్రతివారం హోటల్కి వెళ్ళి తింటారు, ఒకరు వారానికి ఒకటి రెండుసార్లు హోటల్కి వెళ్ళి తింటారు. ఇద్దరిలో ఎవరు ఎక్కువసార్లు హోటల్కి వెళ్తున్నట్టు అని నవ్వుతూ అడిగింది జాగృతి. రెండో వాళ్లేగా, ఇంతకీ అమ్మ ఏం చెప్పిందో చెప్పు కుతూహలంగా అడిగాడు సమర్థ్. మీ అక్క గురించి చాలా చెప్పారు, ఆవిడలా నన్ను ఉండొద్దు అన్నారు. ఆవిడ ఇంట్లో ఉన్నవి మన ఇంట్లో ఉంటే వాటిని దుబారా ఖర్చు అన్నారు. ఆవిడలా కిట్టి పార్టీలు పెట్టకూడదని, ఆవిడలా బట్టల్ని ఒకసారి వాడి వదిలేయకూడదని, ఆవిడలా బట్టలకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయకూడదని, వాళ్ళలా ప్రతి వారం హోటల్కి వెళ్ళకూడదని చెప్పారు. వదిన గురించి చెప్తూ నాకెన్నో విషయాలు నేర్పించారు అంది జాగృతి నవ్వుతూ. ఆ నవ్వులో బాధ కనపడింది సమర్థకి. జాగృతికి జాగృతి తనకు కనపడకుండా కళ్ళు తుడుచుకోవటం చూశాడు సమర్థ్. జరిగినదంతా అర్థమైంది సమర్థకి. రాధ జాగృతితో మాట్లాడే తీరు, ప్రవర్తిస్తున్న విధానాన్ని చూశాడు సమర్థ్. కూతురికి కోడలికి పోలిక పెట్టిందన్నమాట అమ్మ. ఇంట్లో ఉండే కూతురు గొప్ప, బాగా చదువుకొని సంపాదించగలిగి ఉండి ఉద్యోగం చేయొద్దంటే మానేసిన కోడలు గొప్ప కాదు. కూతురికి అన్ని సంతోషాలు ఉండాలి, కోడలికి ఉండకూడదు. జాగృతి ఈ విషయాన్ని దాచి అమ్మ దగ్గర చాలా నేర్చుకున్నానని చెప్పింది అనుకున్నాడు. దుబారా ఖర్చులు పెడుతున్నావని అమ్మ అనటం విన్నాను, బాధపడకు, నువ్వేం పెట్టటం లేదు. ఒక చెంచా కూడా ఆవిడికి తెలియకుండా కొనొద్దని చెప్పింది కదా. రేపు బయటకెళ్తున్నప్పుడు ఒక చెంచా కొనుక్కొని వస్తానని చెప్పిరా, ఏమంటుందో చూద్దాం అన్నాడు.
ఆవిడ నా మీద అరవటం సమర్థ్ విన్నాడన్నమాట. అయినా ఏం లాభం, అమ్మకి ఏమీ చెప్పడు అనుకుంది జాగృతి. ఎన్ని తిట్లు తిన్నా ఎవరి గురించి చెడు చెప్పలేదు జాగృతి. జాగృతి మీద ఉన్న ఇష్టం ఇంకా పెరిగింది సమర్థుకి. సమాప్తం.